నూతనంగా బీజే తెలంగాణ రాష్ట్ర BJYM అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మహేందర్ గారితో ఇవాళ మనం ఉన్నాం. ఆయన అడిగి బి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర BJYM గురించి మరికొంత సమాచారం తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. నమస్కారం అండ్ కంగ్రాచులేషన్స్ మహేందర్ గారు. ఎలా ఉంది బాధ్యత స్వీకరించడం?
ఇప్పుడే ప్రారంభమైంది జర్నీ అంతా కూడా. ఎలా ఉంది అని ముందు ముందు కూడా మీడియా మిత్రులందరూ కూడా చూడడం జరుగుతుంది. మా యొక్క ఆధ్వర్యంలో, మా యువమోర్చా కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో రాబోయే రోజులలో ఎలక్షన్లో కావచ్చు, లేకుంటే ముందు ముందు పోరాటాలు కావచ్చు, అందరి ఎక్స్పెక్టేషన్కి తగ్గట్లుగానే, అందరి యొక్క ఊహాగానాలకు తగ్గట్లుగానే మా యొక్క కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.
మీకంటే ముందు ఈ పదవిని అలంకరించినటువంటి వారు ఎన్నో భాను గారు కానీ లేకుంటే ఇతర మెంబర్స్ కానీ ఎంతో తమ కృషి ఉండి టీఎస్పిఎస్సి అంశాన్ని కానీ వేరే అంశాన్ని కానీ చాలా బలంగా ఎదుర్కొన్నారు. ఇంకా చెప్పాలంటే ఎదుర్కొన్నటువంటి టీఎస్పిఎస్సి ఆఫీసు పగలగొడతంలో ముఖ్య పాత్ర బీజేవైఎంది. ఇక ముందు వచ్చే పోరాటాలు కూడా అలానే జరుగుతాయా, లేకుంటే కొంచెం శాంతి మంత్రం వర్లించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
గతంలో చేసినటువంటి ఉద్యమాలు కావచ్చు, గతంలో చేసినటువంటి పోరాటాలు కావచ్చు, పోయినటువంటి జైళ్ళకు పోయినటువంటి సందర్భాలు, ఎవరి ఎవరి హయాంలో వాళ్ళు చేసినటువంటిది అంతే స్థాయిలో, అంతే ఆ పై స్థాయి వరకు కూడా ధర్నాలు కావచ్చు, రాస్తారోకాలు కావచ్చు, అనేకంగా చేసినారు. ఏ పీరియడ్లో చేసినటువంటి ఎవరి కాళ్ళు మార్క్ వేసుకోవడం జరిగింది, ఆ స్థాయిలో పని చేయడం జరిగింది, ఆ స్థాయిలో గుర్తింపు కూడా జరగడం జరిగింది. గతంలో బానన్న గారి హయాంలో టీఎస్పీఎస్సీ కావచ్చు, లేకుంటే నిరుద్యోగుల విషయం కావచ్చు, అంటే చెప్పుకుంటూ పోతుంటే అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఒక నెలలో పద్నాలుగు కార్యక్రమాలు ఇచ్చినటువంటి చరిత్ర బానన్న గారు. బానన్న గారి హయాంలో మేము ఏబీపీలో ఉన్నప్పుడు పనిచేసినాం, అదేవిధంగా యువమోర్చలో ఉన్నటువంటి పని కార్యకర్తలుగా పనిచేసినాం. ఇప్పుడు అదే స్ఫూర్తితోని అదే ధర్నాలు, రాస్తారోకాలు కావచ్చు, లేకుంటే ఆ యొక్క కార్యక్రమాలు స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మా కార్యాచరణ అనేది చాలా బలంగా ఉంటుంది. నరేంద్ర మోడీ గారు ప్రస్తుతము ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ రాబోతున్నాయి, ముఖ్యమైనటువంటి టాస్క్ యువమోర్చా కార్యకర్తలకు అందరు కూడా. కిషన్ రెడ్డి అన్న గారు ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా మనం నరేంద్ర మోడీ గారికి తెలంగాణ నుంచి అత్యధికంగా సీట్లు ఇవ్వాలని చెప్పేసి పిలుపునివ్వడం, దానికి తగ్గట్లుగా యువమోర్చా అంతా కార్యకర్తలంతా కూడా ప్రిపేర్ కావాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అందరినీ కూడా అడగడం జరుగుతుంది. ఆ స్థాయిలో గడప గడపకి వెళ్తూ, అంటే మనం టిఫిన్లు చేసినా, ఛాయ్లు తాగినా, ఒక అడ్డాగా ఏర్పడ్డా, ఒక కా ఒక ప్రాంతంలో ములాఖాత్ అయినా కానీ, ఎక్కడ ఏర్పడ్డా కానీ మనము మన యొక్క పార్లమెంటులో మన తెలంగాణ నుంచి మనం ఎన్ని సీట్లకు ప్రిపరేషన్ ఉన్నాం, ఎన్ని సీట్లు ఇవ్వగలుగుతున్నాం, ఎన్ని ఎంత స్థాయిలో మనం కష్టపడుతున్నాం అనేది మనం మాట్లాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం. ఆ స్థాయిలో కూడా మాకు యొక్క కార్యాచరణ ఉంటుంది.
మహేందర్ గారు, మీరు BJYM తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాకముందు మీరు ఏబీవీపీలో సుదీర్ఘ సమయాన్ని పనిచేశారు. అలాంటి సమయంలో గత మూడు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఝాన్సీ అనే ఏబీవీపీ కార్యకర్తపై రాష్ట్ర పోలీసులు చేసినటువంటి ఆ పనికి మీ స్పందన ఏంటి? మీరు ఇలాంటి మీలాంటి యువకులు కూడా రాష్ట్ర అధ్యక్షులు అయి ఉండి యువత ఇలాంటి పరిస్థితిలో ఉండటం మీరు ఎలా చూస్తారు?
చాలా చాలా సిగ్గుచేటండి, చాలా సిగ్గుచేటు. ఎందుకంటున్నానంటే ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద దుమ్మెత్తి పోసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక యువకుల పైన లాఠీలు లేపినా కానీ, ధర్నాలు చేసినా కానీ వాళ్ళకి ఏ విధంగా చేసినటువంటి చిలక పలుకులు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అదే తప్పు చేస్తున్నారు. అదే న్యాయం కోసం పోరాడుతున్నటువంటి ఏబీవీపీ కార్యకర్తల పైన, ఝాన్సీ గారి పైన, ముఖ్యంగా ఒక రాష్ట్ర కార్యదర్శి అంటే ఏబీవీపీ ప్రతినిధులకు అందరూ కూడా తెలంగాణకు ఒక ప్రతినిధి ఆమె. అలాంటి వ్యక్తి పైన జుట్టు పట్టుకొని ఇద్దరు కానిస్టేబుల్ లాగడం అనేది దేశవ్యాప్తంగా అందరూ కూడా చూడడం జరుగుతుంది. అంత సిగ్గుమాలినటువంటి పని ఈ గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. దాని మీద మేము కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ మీద సస్పెన్షన్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. లేని పక్షంలో మా యొక్క పోరాటం అంతే స్థాయిలో ఉంటుంది. విద్యార్థి నాయకులుగా ఏబీవీపీ చేస్తున్నటువంటి పోరాటం ఎక్కడ కూడా మరవలేనిది. ఏబీపీ కార్యకర్తలు నిరంతరం విద్యార్థుల కోసం, విద్యార్థుల యొక్క శ్రేయస్సు కోసం పోరాడుతుంటారు. అలాంటి విద్యార్థులను అణచివేయాలనే ప్రయత్నం జరిగినట్లయితే మేము మేము కూడా మా యొక్క కార్యాచరణ రిలీజ్ చేస్తాము. ఆ స్థాయిలో మా యొక్క పని ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు టాపిక్ వచ్చింది కాబట్టి యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ వంద ఎకరాలు యాభై ఐదవ జీవో నంబర్ తీసుకొని వచ్చి, అంటే వంద ఎకరాలను హైకోర్టుకి ఇవ్వడానికి మేము తప్పు పట్టట్లేదు, కానీ ఈ యొక్క రాష్ట్రంలో హైకోర్టుకి ఎక్కడ కూడా జాగ లేదా అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. ఎక్కడైతే కేటాయించారో ఆ యొక్క జాగలో దాదాపుగా ముప్పై ఏండ్ల నుంచి, ముప్పై ఐదు ఏండ్ల నుంచి, నలభై ఏండ్ల నుంచి పరిశోధనలు చేస్తూ అంటుకట్టు ద్వారా కొత్త కొత్త మొక్కలను పరిచయం చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూసినాం. ఆ ఏరియాలో ఇన్ని రోజులు ఎంతో మంది సైంటిస్టుల యొక్క శ్రమ అందులో ఉన్నది. అలాంటి ప్లేస్ని మనము అక్కడ అలాట్మెంట్ చేయడం అనేది చాలా తప్పు అని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక హైకోర్టుని ఒక యూనివర్సిటీలో ఏర్పాటు చేసినప్పుడు ఆ నాలుగు వేల ఎకరాలలో వెహికల్స్ రావడం, పోవడం, పొల్యూషన్, కార్బన్ డైఆక్సైడ్ అంతా పెరిగిపోవడం, మరి అట్లాంటి పెరిగినటువంటి ప్రదేశాలలో మనకు ఎలాంటి అంటే ఆ యొక్క మొక్కల మీద పరిశోధనలు చేసినప్పుడు ఎలాంటి ప్రతిఫలాలు వస్తాయని చెప్పేసి మీరు అందరూ కూడా ఆలోచించరా లేదా అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని నూతనంగా నూతనంగా ఏలుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా విరమంగా ఒక మర్యాదపూర్వకంగా మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. యూనివర్సిటీల యొక్క జాగాలల్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక గజం కూడా ప్రైవేట్ వ్యక్తులకు కానీ ప్రభుత్వ సంస్థలకు కానీ కేటాయించాల్సినటువంటి అవసరం లేదు. కావాలంటే ఎవరెవరికైతే కేసీఆర్ గవర్నమెంట్ గతంలో ఎక్కడెక్కడైతే టెండర్లకు పిలిచే టెండర్ల ద్వారా ఏదైతే మన యొక్క జాగలని రూపాయికో, లక్షకో, రెండు లక్షలకో, కోటి రూపాయలకో టెండర్ల ద్వారా పిలిచి ఇచ్చిండో ఆ యొక్క టెండర్ల ద్వారా ఇచ్చినటువంటి జాగాలన్నీ కూడా ఇల్లీగల్గా అలాట్మెంట్ చేసినవి. అవన్నీ కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలి. వాటిని పెట్టండి హైకోర్టులుగా, వాటిని పెట్టండి పరిశోధన సెంటర్లుగా అని చెప్పేసి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. రాబోయే రోజులలో యూనివర్సిటీలకు నాలుగు వేల ఐదు వేల గజాలు ఎందుకు మనం కేటాయిస్తామంటే రాబోయే రోజులలో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు మన యొక్క ఏదైతే రీసెర్చ్ సెంటర్స్ పెంచుకోవాలనే ఉద్దేశంతో మనం అక్కడ కూడా మనం లార్జ్ ల్యాండ్ అక్విజిషన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి ల్యాండ్ను కుదించే ప్రయత్నం చేయొద్దు. చేసినట్లయితే ఏబీవీపీ కార్యక్రమంలో అదే విధంగా ఉంటుంది, దానికి తగ్గట్టుగానే బీజేపీ BJYM కూడా కార్యాచరణ అనేది ఉంటుంది. తట్టుకోలేరు. ఎవరైతే రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, తట్టుకోలేరు. విద్యార్థులు కనుక ఏకమైతే మీరు ఎవరు కూడా తట్టుకోలేరు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పు చేసి వాళ్ళు ఈరోజు ఇంట్లో ఫామ్ హౌస్లకు పరిమితమయ్యారు. నువ్వు అదే పని చేసినావు అనుకో, నిన్ను ఆరు నెలల్లో గద్దె దించే ప్రయత్నము BJYM చేస్తుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైట్. మీరు మహేందర్ గారు, మీరు ఇప్పుడు BJYM అంటే భారతీయ జనతా పార్టీ యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ రాష్ట్రానికి. కాంగ్రెస్ ఇంతకుముందు ఇప్పుడు మీరు ప్రస్తావించినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఒకప్పుడు ఏబీవీపీలో సభ్యులే. అలాంటి ఆయన మళ్ళీ ఏబీవీపీ వాళ్ళ మీద ఎందుకు అలాంటివి చేస్తున్నారో మీకే తెలియాలి. నేను అడగదలుచుకున్న ప్రశ్న ఏంటి అని అంటే, ఇప్పుడు సౌత్ వర్సెస్ నార్త్ అనేది కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసింది ప్రజల మధ్యలో. కానీ BJYM Bharatiya Janata party యువ మోర్చా కనుక మనం స్పెషల్గా తీసుకుంటే సెంట్రల్ అధ్యక్షులు ఎవరైతే ఉంటారో బీజేవైఎంకి ఆయన బెంగళూరు నుంచి సౌత్ నుంచే ఉన్నారు. ట్రెజరర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మన మల్కాజ్గిరి నుంచే ఉన్నారు, పిఎం సాయి ప్రసాద్ గారు. అలానే ఇవాళ మీరు యువ మోర్చా మొత్తాన్ని సౌత్కే పరిమితం చేయటం యొక్క కారణం ఏంటి?
మీరు ఒకటి గమనించాలి, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ. ఎప్పుడు అవకాశాలు వచ్చినా కానీ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు వ్యత్యాసం లేకుండా అందరికీ కూడా ఒకటే ఒక స్థాయిలో అందరికీ కూడా ఒకటే ఒక స్థాయిలో మనము న్యాయమైనటువంటి అవకాశాలు ఇచ్చింది. ఒకసారి అవకాశం వచ్చినప్పుడు ఎవరైతే వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారిని తీసుకోవడం, ఒకసారి వచ్చినప్పుడు ఒక దళితులకు తీసుకురావడం జరిగింది, మరొకసారి వచ్చినప్పుడు ఒక ఒక ట్రైబల్స్కి తీసుకురావడం జరిగింది. అంటే ఈ విధంగా చూసుకుంటే భారతదేశ వ్యాప్తంగా అవకాశాలు ఎప్పుడు వచ్చినా కానీ సెంట్రల్లో ఉన్నటువంటి పొజిషన్లు కావచ్చు, గల్లీలో ఉన్నటువంటి పొజిషన్లు కావచ్చు, ఎప్పుడు కూడా పార్షియాలిటీ లేకుండా, ప్రాంత విభేదాలు లేకుండా అందరికీ ఒకే రకమైనటువంటి అవకాశాలు ఇచ్చినటువంటి గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. అది గుర్తించుకోవాలి. ఎవడైనా ఈ కాంగ్రెస్ వాడు మాట్లాడుతుండే ఇప్పుడు మీకు అవకాశం వచ్చినప్పుడు ఎవరిని పెట్టినావు నువ్వు? సిపిఎం సిపిఎం మాట్లాడుతుంది. అవకాశం వచ్చినప్పుడు ఎవరిని పెట్టినావు నువ్వు? ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులలో దళితులు ఉన్నారు, ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులలో జాతీయ పార్టీలలో బీసీలు ఈరోజు అధ్యక్షులుగా ఉన్నారు. ఎక్కడ ఎక్కడ ఈక్వాలిటీ జరుగుతుంది? కేవలం మా దగ్గర మాత్రమే జరుగుతుంది. భారతదేశంలో ప్రతి యువతకు ప్రతి కుల మత ప్రాంత భేదాలు లేకుండా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఇస్తుంది భారతీయ జనతా పార్టీ. అందుకే యువకులకు ఒకటే ఒకటి చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ నడిపిస్తున్నటువంటి కార్యకర్తలంతా కూడా దేశం కోసం, ధర్మం కోసం, ఈ యొక్క ఈ యొక్క భూమి కోసం పరిచయం చేస్తున్నటువంటి వ్యక్తులు. ఇలాంటి పార్టీలో యువత అంతా కూడా ముందుకు రావాలి. BJYM చేస్తున్నటువంటి యాక్టివిటీస్లో మీరు అందరూ కూడా ముందుండి పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ రాజకీయాల కోసం ఆ విధంగా చేస్తుంది, ఆ విధంగా చేస్తుంది. అలాంటి డైలమాలో బీజేపీ పడదు, పడబోదు. రాబోయే రోజులలో మేమందరం కూడా దేశభక్తి, దేశం కోసమే మా యొక్క కార్యాచరణ ఉంటుంది. దేశాన్ని ప్రపంచంలో ఒక విశ్వగురుగా చూపించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఆయన వెన్నంటూ ఉంటూ ఆయన చేస్తున్నటువంటి శ్రమలో మా యొక్క ఉడత భక్తిగా యువమోర్చా కార్యక్రమాలు చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతాము, గడప గడపకు వెళ్తాము. ఎక్కడైతే తెలంగాణ నుంచి ఉన్నటువంటి సీట్లలో అన్నిట్లలో కూడా మేము అత్యధికంగా సీట్లు ఇప్పించే ప్రయత్నంలో యువమోర్చా యొక్క భూమిక ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాం.
రైట్, ఇది తెలంగాణ రాష్ట్ర BJYM నూతన BJYM అధ్యక్షుడితో మన ఫేస్ టు ఫేస్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.